తెలంగాణ మీసేవ ఆపరేటర్ అసోసియేషన్ రాష్ట్ర నూతన కమిటీ ప్రమాణ స్వీకారం శనివారం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు రాఘవేంద్రరావు ఆధ్వర్యంలో షామీర్పేట్ ఓ రెస్టారెంట్లో ఘనంగా జరిగింది. నూతన కమిటీ అధ్యక్షుడిగా భత్తుల జీవన్ ప్రసాద్, జనరల్ సెక్రటరీ కొత్త కిరణ్ కుమార్, కోశాధికారి గొట్టిపర్తి శ్రీకాంత్, వీరితో పాటు పాలకవర్గంచే ప్రమాణ స్వీకారం చేయించారు. నూతన కార్యవర్గానికి మెమెంటో, ప్రశంస పత్రాలు అందజేశారు.
తెలంగాణ మీసేవ ఆపరేటర్ అసోసియేషన్ సభ్యునిగా యూనియన్ యొక్క రాజ్యాంగ మరియు నియమావళిని పాటిస్తానని, సభ్యులందరి ప్రయోజనాలు మరియు గౌరవ మర్యాదలు కాపాడుతానని, పరస్పర స్నేహపూర్వకంగా కార్యాచరణ సహకరిస్తానని, భేదాభిప్రాయాలు తావివ్వకుండా యూనియన్ అవసరాల అనుగుణంగా నిజాయితీతో సేవ చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను. కుమార్ అను నేను తెలంగాణ మీసేవ ఆపరేటర్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి యూనియన్ యొక్క నియమావళి మరియు నిబంధనలకు లోబడి సభ్యులందరి ప్రయోజనాలు కాపాడుతానని, యూనియన్ యొక్క సర్వతోముఖాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, యూనియన్ మరియు సభ్యుల యొక్క అంతర్గత విభేదాలను విషయాలను అవసరమైన మేరకు తప్ప బయటకు వెల్లడించనని, నాకు కేటాయించిన విధులను శ్రద్ధతో మరియు అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
తెలంగాణ మీసేవ ఆపరేటర్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షునిగా నిజామాబాద్ యూనియన్ యొక్క నియమావళి మరియు నిబంధనలకు లోబడి సభ్యులందరి ప్రయోజనాలను కాపాడుతానని, యూనియన్ యొక్క సర్వతోముఖాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, యూనియన్ మరియు సభ్యుల యొక్క అంతర్గత వివాదాలను విషయాలను అవసరమైన మేరకు తప్ప బయటకు వెల్లడించనని, నాకు కేటాయించిన విధులను శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
సభ్యునిగా యూనియన్ యొక్క రాజ్యాంగం మరియు నియమావళిని పాటిస్తానని, సభ్యులందరికీ ప్రయోజనాలను మర్యాదలు కాపాడుతానని, పరస్పర స్నేహపూర్వక కార్యాచరణతో సహకరిస్తానని, భేదాభిప్రాయాలకు తావివ్వకుండా యూనియన్ అవసరాల అనుగుణంగా నిజాయితీతో సేవ చేస్తానని మనస్ఫూర్తిగా ప్రమాణం.
అను నేను తెలంగాణ మీసేవ ఆపరేటర్స్ అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షునిగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా యూనియన్ యొక్క నియమావళి మరియు నిబంధనలకు లోబడి సభ్యులందరి ప్రయోజనాలను కాపాడతానని, యూనియన్ యొక్క సర్వతోముఖాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, యూనియన్ మరియు సభ్యుల యొక్క అంతర్గత వివాదాలను, విషయాలను అవసరమైన మేరకు తప్ప బయటకు వెల్లడించనని, నాకు కేటాయించిన విధులను శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
కార్యనిర్వాహక అధ్యక్షునిగా యూనియన్ యొక్క నియమావళి మరియు నిబంధనలకు లోబడి సభ్యులందరి ప్రయోజనాలను కాపాడుతానని, యూనియన్ యొక్క సర్వతోముఖాభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని, యూనియన్ మరియు సభ్యుల యొక్క అంతర్గత వివాదాలను, విషయాలను అవసరమైన మేరకు తప్ప బయటకు వెల్లడించనని, నాకు కేటాయించిన విధులను శ్రద్ధతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సార్ ఇటు చూడండి సార్, ఇటు చూడండి వన్ సెకండ్. అన్న ఇటు సైడ్ చూడండి సార్, ఇటు చూడండి. నవో నవో భవతి జాయమానోన్మాం కేతురుషసా నేత్యగ్రే భాగం దేవేభ్యో. సార్ ఇటు చూడండి. పూర్వకంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులైన ముగ్గురు సత్కరిస్తారు. లజ్జాయాం లక్షణం పరం దేహాలంకరణం వస్త్రం అతశాంతిం ప్రయచ్చ మే.
ప్రణాళిక ఏదైతే ఉందో అందరం కూడా తలా ఒక చేసి కష్టపడి టీఎంఐను కూడా మనందరి మోటో ఏంటి అని అంటే మా ఆపరేటర్స్ అందరికీ కూడా ఒక న్యాయం చేయాలని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఉన్నాము. దానికి రీసెంట్లీ ఒక 3 రోజుల కింద ఢిల్లీ కమిషనర్ గారిని కలిశాను. కలిసి కొన్ని విషయాలు డిస్కస్ చేయడం జరిగింది. చాలా సార్ కూడా మంచిగా ఫీల్ అయ్యారు. దానికి ఏదైతే ప్రోగ్రామ్ కండక్ట్ చేసేటువంటిది కూడా డేట్ ఒకటి అనౌన్స్మెంట్ చేస్తాను నేను. కార్యాచరణ ఇవాళ ఏదైతే పదవులు తీసుకున్నామో ఈ తీసుకున్నటువంటి పదవులందరికీ కూడా 90 రోజులలో మనము 90 డేస్ ప్రోగ్రామ్ మనం పెట్టుకున్నాము. ఈ 90 డేస్లో ఏం చేయాలా, ఎలా చేయాలా, ఎవరి బాధ్యతలు వాళ్ళకు అందరికీ కూడా ఇప్పుడు అందరికీ అందజేయబడుతుంది. ప్లస్ తర్వాత ఈ 90 రోజులు అనేది అంటే టోటల్ ఫర్ మన స్ట్రాంగ్ అంటే టీఎంఐ ప్రీవియస్ పరిస్థితి ఎలా ఉండి ఆ పద్ధతికి అదే పొజిషన్కి తీసుకురావాలనే కోరికతోటి మనం అన్నీ కూడా ఎవరి బాధ్యతలు వాళ్ళకి అప్పగిస్తున్నాము. వాటిని తూచా తప్పకుండా అందరు చేసి అందరిని టీఎంఐను ఇంకా బలోపేతం చేయాలని కోరుకుంటున్నాను.
ఒక ప్రోగ్రామ్ చాలా గ్రాండ్ సక్సెస్ చేయాలని అనుకుంటున్నాము. ఆ ప్రోగ్రామ్ డేట్ కూడా త్వరలో మనకు ఫిక్స్ అవుతుంది. మ్యాక్సిమం ఒక హార్డ్లీ ఒక 1 వీక్ లోపే డేట్ ఫిక్స్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. డేట్ ఫిక్స్ కాకముందు ఏదైతే కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రజెంట్ మన ఏదైతే మనం అనుకున్న విధంగా 4 భాగాలుగా నలుగురిని మనం వర్కింగ్ ప్రెసిడెంట్లుగా మనం పెట్టుకున్నాం కదా, వీళ్ళందరూ కూడా జిల్లా వైడ్ ఏదైతే ఎన్ని జిల్లాలలో ఏం చేయాలి ఏంటి అనేది కూడా ప్రతి ఆపరేటర్తో కూడా అందరూ కలిసి ఏదైతే మెంబర్షిప్ డ్రైవ్లా కాకపోయినా మనకు అసలు టీఎంఏకు మెంబర్షిప్ డ్రైవే లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళందరూ కూడా మన వెనకాలనే ఉన్నారు, అంత టీఎంఏ పీపులే. కానీ ఏంటి అని అంటే ఇప్పుడు మనకు అవతల ముందుకెళ్ళి ఇట్లా అన్నీ చేస్తున్నారు కనుక ఒక జస్ట్ ఏంటంటే మెంబర్షిప్ మనం డబ్బులే తీసుకోవాలని ఏమీ అవసరం లేదు. కానీ ఏంటి అంటే ఒక మెంబర్గా ఉండాలి అని అంటే ఒక బాధ్యత ఎంతో కొంత ఒక 100 రూపాయల 200 ఎంత నచ్చినంత చేసి ప్రతి ఒక్కరికి కూడా ఒక బాడీస్ అంటే డిస్ట్రిక్ట్లలో ఎంతమంది మనం ఎట్లయితే బాడీస్ ఫామ్ చేసామో వాళ్ళందరినీ కూడా యాక్టివ్ చేసి మళ్ళీ 33 జిల్లాలు పోయినసారి మనం రవీంద్ర భారతిలో మీటింగ్ చేసినప్పుడు డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లు 31 మంది స్టేజ్ మీద నిలబెట్టాము. సేమ్ అదే విధంగా రేపు జరగబోయే కార్యక్రమంలో కూడా 33 మంది డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్లను నిలబెట్టి 33 బాడీలు తయారు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకు కూడా దీంట్లో ఒక గవర్నమెంట్ తరపు నుంచి ఒక మంచి ఒక 2 అవకాశాలు ఇస్తుంది గవర్నమెంట్ మనకు. అవి త్వరలో నేను చెప్తాను అన్నీ ఫైనల్ అయిన తర్వాత. కానీ బట్ నాకు కావాల్సిన కోరిక ఏంటి అని అంటే ఈరోజు మనము ఇంతకుముందు చేసిన ప్రతి పని కూడా ప్రతి ఆపరేటర్ కూడా ఉపయోగపడింది. ఇప్పుడు చేయబోయే పని లైఫ్లో మన ప్రతి ఆపరేటర్ని కూడా ఫైనాన్షియల్గా అంటే ఏదైతే ఇప్పుడు ఉన్నటువంటి కమిషన్ల మీద బేస్ అయ్యి కాకుండా ఏదో ఒక విధంగా ఆపరేటర్కు మనము ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ చేయాలన్నట్టు ఒక మెయిన్ మోటో ఉంది మనకు. ఆ మోటో గవర్నమెంట్ కూడా మనకు సహకరించడానికి రెడీగా ఉంది. దాని మీద ఒక జూమ్ మీటింగ్ కండక్ట్ చేస్తాను నేను ఒక 3-4 డేస్లో. చేసినప్పుడు అందులో ఒపీనియన్స్ ఏ విధంగా మనకు మనీ ఫైనాన్షియల్గా ఆపరేటర్ను మనము డెవలప్ చేయగలుగుతాము అనేది ఒక ఐడియాస్ ప్రకారం కూడా ఇవ్వండి. గవర్నమెంట్ ఒక 2-3 ఆలోచనలు చెప్పారు. మీ ఆలోచనలు కూడా చెప్తే అవన్నీ కూడా మళ్ళీ మనము సార్ దగ్గర పెట్టి వాటిలో ఏవైతే ఉన్నాయో అవి అనుకూలంగా మనం సాధించుకుందాం. ఇందులో ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే అందరు తమ్ముళ్ళు ఏదైతే ఉన్నారో అంటే ఇది ఒక అసోసియేషన్. ఇక్కడ ఏంటి అంటే అందరము సమానమే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదు, వాళ్ళని వీళ్ళని రకరకాల చిన్న చిన్న అన్ని ఇబ్బందులన్నీ కూడా అంటే మా ఫీల్ అవుతున్నారు. అట్లాంటి ఆలోచనలు ఏం పెట్టుకోమాకండి. ఏదైతే ఉందో మనందరం మోటో ఏంటంటే టీఎంఎను నిలబెట్టాలి. ప్రీవియస్ ఏదైతే మనం ఎంత స్ట్రాంగ్ అయి ఉన్నామో అదే స్ట్రాంగ్నెస్ అదే స్ట్రెంగ్త్ను మళ్ళీ మనం చేసి మన టీఎంఎను గట్టిగా నిలబెడతాము, నిలబెట్టుతాము. ప్లస్ తర్వాత మన పిల్లలందరికీ కూడా ఇంతకుముందు చేసిన పనులకు ఇంకా డబల్ సాధించి మనం టీఎంఐ అంటే ఏంటి అనేది కూడా మనము చూపిద్దాము. దానికి అందరు సహకరిస్తారని చెప్పేసి పేరు పేరున అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.